శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీ వ్యాస మహర్షి గారు రచించినటువంటి అధ్యాత్మ రామాయణంలో మనం కిష్కింధాకాండలో నాలుగో సర్గ, ఐదో సర్గ, ఆరో సర్గ చెప్పుకుంటున్నాం. ఇక రామలక్ష్మణులు ఇద్దరు ఆ ప్రవర్షణ శిఖరం మీద కూర్చొని ఉంటే పర్వతం మీద కూర్చొని ఉన్నారు. ప్రకృతిలో వచ్చిన మార్పులను చూసుకుంటూ, ఆ వర్షం పడుతుంటే ఆ మేఘాలు కదలిక అవన్నీ చూసుకుంటూ ఉన్నారు. ప్రకృతి రమణీయంగా ఉంటే. కానీ ఎన్ని ఉన్నా సీతా వియోగంతో బాధపడుతున్నాడు రఘురాముడు. ఆ సమయంలో లక్ష్మణుడు రాముని దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు, యోగులు ఈ సంసారం నందు క్రియామార్గంలో ఎటులు ఆరాధించాలి నిన్ను, ఈ విషయాన్ని నాకు తెలపవలసిందని అడిగాడు. పైగా మనకు నారదుడు, వ్యాసుడు మొదలైన వాళ్ళంతా కూడా ఈ క్రియారూపకంగా ఉండే పూజా విధానం చేయమని చెప్తారు కదా, అది ఎలా చేయాలో నాకు వివరించవలసింది అని అడిగాడు. అడిగితే అప్పుడు రాముడు చెప్తున్నాడు, ఓ లక్ష్మణ, దీనికి మానవుడు తమ కులాచారాన్ని బట్టి వాళ్ళు ఏ ఏ ఏ దేవతను పూజించాలనుకుంటున్నారో ఆ విధంగా వాళ్ళ కుల ఆచారాన్ని బట్టి వాళ్ళు పూజించాలి. దీనికి ముందుగా శుచిగా స్నానం ఆచరించాలి. తర్వాత వాళ్ళు దర్భలు కానీ మృగచర్మాన్ని కానీ వస్త్రం కానీ పరుచుకొని కూర్చోవాలి. కూర్చొని ఒక ప్రతిమను కానీ సూర్యుడిని కానీ ఎవరినైనా ఆరాధించవచ్చు, ఏర్పాటు చేసుకోవాలి. చేసుకొని తర్వాత నిష్కపటమైన బుద్ధితో పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, స్నాన, వస్త్ర విభూషాలు ఇవ్వాలి. యథాశక్తిగా ఇతర ఉపచారాలు కూడా చేయాలి. ఇంకా కర్పూరము, కుంకుమ, అగరు, చందనములతో పరిమళ పరిభరితమైన పుష్పములతో మంత్రపూర్వకంగా అర్చన చేయాలి. ఆగమ శాస్త్రం ప్రకారంగా ఏది చెప్పబడిందో ఆ విధంగా కూడా చేయాలి. తర్వాత నీరాజనము, ధూప దీపాలు, నైవేద్యాలు సమర్పించాలి. ఈ విధంగా చేయాలి. ఇంకా చాలా వివరంగా వివరించారు. ఈ మనం చేసే నిత్యకృత్యాలను షోడశ షోడశ విద్యా పూజా విధానం చెప్తూ ఇంకా ఆయన హోమాలు చేసేవాళ్ళు హోమాలు చేయాలి, యజ్ఞ మంత్రశక్తి ఉన్నవాళ్ళు, మంత్రబలం ఉన్న వాళ్ళంతా హోమాలు, యజ్ఞాలు, క్రతువులు కూడా చేయాలని చెప్పి వివరంగా వివరించాడు రాముడు. వివరిస్తూ వివరిస్తూ మళ్ళీ సీత గుర్తొచ్చి హా సీత అంటూ దుఃఖితం మొదలుపెట్టాడు. అంటే మాయారూపంగా ఉన్న ఈ సంసార లంబడం తాను ఉన్నట్లుగా నటిస్తున్నాడు. అప్పుడు ఇంతలో కిష్కింధా నగరంలో హనుమంతుడు వాళ్ళ సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఆయన దగ్గర పోయి చెప్తున్నాడు, ఓ రాజా, నీవు శ్రీరాముని వల్ల ఎంతో ఉపకారం పొంది ఈ రాజ్యాన్ని పరిపాలించే అర్హతను పొందావు. ఇటువంటి లాభం నువ్వు పొంది కూడా తిరిగి ప్రత్యుపకారం చేయకుండా కాలం గడుపుతున్నావే అని అడుగుతున్నాడు.
వర్షాకాలం అయిపోయింది, ఇంకా నువ్వు నిద్రలేచి నీ పనులు నువ్వు చేయడం లేదు. కానీ రాముడికి కానీ కోపం వచ్చిందా వారికి పట్టిన గతి నీకు పట్టిస్తాడు. ఆయన ముల్లోకాలను జయించగలవాడు. కాబట్టి ఆలస్యం చేయకుండా నువ్వు నిర్ణయం తీసుకో అని సలహా ఇచ్చాడు. సలహా ఇవ్వగానే అప్పుడు సుగ్రీవుడు, నువ్వు చెప్పింది నిజమే లక్ష్మణ, హనుమ, వెంటనే నువ్వే వెళ్ళి అన్ని దిక్కులకు వానరులు పంపించు. ఎక్కడెక్కడున్న వానరులంతా కూడా నాకు పక్షం రోజుల లోపల నా ముందు ఉండాలి. ఇది నా సుగ్రీవ ఆజ్ఞగా అందరికీ తెలియజేయి, ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించు అని చెప్పి హనుమంతుడు చెప్పంగానే హనుమంతుడు సుగ్రీవుని ఆజ్ఞను అనుసరించి దాన్ని అవలంబించాడు హనుమంతుడు. తర్వాత ఇంకా ఆ ప్రవర్షణ పర గిరి మీద కూర్చున్న రామలక్ష్మణుల్లో రాముడు ఆ సీతను తలుచుకుంటూ ఈ సమయంలో ఎలా ఉందో ఏమో, అసలు అక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయా లేవా అంటూ ప్రకృతితో ఉండే ప్రకృతిలో ఉండే వాటిని గమనిస్తూ వాటి ద్వారా అడుగుతున్నాడు. ఓ చంద్రుడా, నీవు కూడా సీత స్పర్శ పొంది వచ్చి నాకు ఆ స్పర్శను నాకు అందించు అని ఈ విధంగా ఆయన అడుగుతున్నాడు. అడుగుతూ ఉంటే ఇక్కడ ఇంకా శరత్కాలం అయిపోయింది, శరత్కాలం వచ్చేసింది, వర్షాకాలం అయిపోయి, కానీ ఇంకా సుగ్రీవుడు నా విషయం పట్టించుకోవడం లేదే అని లక్ష్మణుడితో బాధపడతాడు. చూసావా లక్ష్మణ, నా చేత ఇంత గొప్ప ఉపకారం పొంది రాజ్యం పొంది కూడా ఇంకా నా విషయం పట్టించుకోకుండా ఉన్నాడేమి ఈ సుగ్రీవుడు అని చెప్పి అంటాడు. అప్పుడు వెంటనే లక్ష్మణుడి కోపం వచ్చేస్తుంది. వెంటనే లేచి, నా అన్న, నేను పోయి నా ప్రతాపంతో సంహరించి వస్తాను సుగ్రీవుడిని ఇప్పుడేను అని చెప్పి లేస్తాడు. అప్పుడు రాముడు అంటాడు, ఎంతైనా నాకు మిత్రుడు, మిత్రుడిని సంహరించకూడదు. కాబట్టి నువ్వేం చేస్తావంటే వెళ్ళు, వెళ్ళి తన యొక్క కర్తవ్యాన్ని బోధించు, బోధించి భయపెట్టు, వారికి పట్టిన గతి నీకు పడుతుందన్న మాట చెప్పు. దాంతో అతడు ఎలా చెప్తాడో, అతను ఏం జవాబు నీకు చెప్తాడో ఆ వర్తమానాన్ని నాకు తీసుకొచ్చి చెప్పు, అది చెయ్యి. అంతకుమించి నువ్వు క్రోధాన్ని ప్ర ప్రకటించవద్దు, ప్రదర్శించవద్దు, కోపాన్ని ప్రకటించు, ప్రదర్శించవద్దు అని చెప్తాడు. సరే అని చెప్పి ఇంకా లక్ష్మణుడు వెంటనే ఆ కిష్కింధ నగరానికి పోయాడు. పోంగానే బయట నుంచే ధనుష్టంకారం చేశాడు భయంకరంగా. అక్కడున్న వానరులంతా భయపడిపోయినారు. ఎవరు ఇతడు, ఎందుకు వచ్చాడు, ఎందుకంటే ధనుష్టంకారం చేస్తున్నాడని చెప్పి అందరూ భయపడిపోయినారు. అప్పుడు అక్కడ ఉన్న దూరం నుంచి చూసిన అంగదుడు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ లక్ష్మణ స్వామికి నమస్కారం పెడతాడు. వెంటనే లక్ష్మణుడు అతన్ని లేపి ఆలింగనం చేసుకొని, నువ్వు వెళ్ళి మీ తండ్రిని పిలుచుకోరా అని చెప్తాడు. వెంటనే అంగదుడు వెళ్ళి సుగ్రీవుడికి వార్త చెప్తాడు. నీకోసంగా బయట లక్ష్మణుడు వచ్చినాడు, చాలా కోపంగా ఉన్నాడు, ఇది మాత్రం గుర్తుంచుకోవాలి అని చెప్పగానే సుగ్రీవుడు భయపడిపోతాడు. అప్పుడు సుగ్రీవుడు వెంటనే హనుమంతుడిని పిలిచి, నువ్వు వెళ్ళి మాట్లాడు, అంగద నువ్వు కూడా వెళ్ళు, ఇద్దరు వెళ్ళి ఆదరపూర్వకంగా ఆయనను ఆహ్వానించండి. తర్వాత తారను పిలిచి, నీవు మర్యాదగా అతనితో ఏ విధి విధానంగా ఎలా మాట్లా మధుర మధురంగా ఎలా మాట్లాడాలో అలా మాట్లాడి ఎట్లో అట్లా లక్ష్మణుని శాంతపరచు అని చెప్పి ఆయన అంతఃపురంలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు వెంటనే అంగదుడు హనుమంతుడు వెళ్ళి ఆ లక్ష్మణస్వామిని ఎంతో ఆదరపూర్వకంగా, స్వామి ఇది మీ రాజ్యం, మీకు ఇక్కడ అడ్డేముంది, రండి అని చెప్పి ఆహ్వానించి తీసుకొస్తారు. మీ రాజా రాజా అంతఃపురంలోకి యథేచ్ఛగా రాదగ్గ వాళ్ళు, మీరు ఇక్కడ నిలబడి ధనుష్టంకారం చేసిన అవసరం ఉంది, రండి అని చెప్పి లోపలికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళంగానే అక్కడ అనేది ఎదురుగా కూర్చో ఉంటుంది తార. వెంటనే ఆమె వచ్చి నమస్కారం చేసి, నాయన బాగున్నావా అని అడిగి, రాముడు కుశలమేనా అని అడిగి అప్పుడు ఆమె చెప్తుంది, ఎందుకు నాయన ఇంత కోపగిస్తున్నావు, సుగ్రీవుడు మీ గురించి ఆలోచించి నలుదిక్కులకు అందరిని పంపించి ఉన్నాడు వానర సైన్యాన్ని అంత రప్పించడం కోసంగా. సీతను ఎట్టైనా రక్షించాలని ఆ రావణాసురుని సంహరించాలనే ఉద్దేశంతోనే యుద్ధ సన్నాహాలు చేస్తున్నాడు సుగ్రీవుడు. కాకపోతే వానరుడు కాబట్టి కామాతుడైనాడు. కాబట్టి ఇప్పుడే మీరు సుగ్రీవుడితో మాట్లాడి సుగ్రీవుని మీ వెంట తీసుకువెళ్ళండి అని చెప్తుంది. ఆమె లోపల లోపల రమ్మంటుంది. లోపల పోయిన తర్వాత సుగ్రీవుడు రుమాతో కూర్చో ఉంటాడు. అప్పుడు వెంటనే సుగ్రీవుడు లేచి వస్తాడు. రాగానే వెంటనే లక్ష్మణుడు కోపం వచ్చి పెద్దగా అరిచేస్తాడు, నువ్వు మిత్రద్రోహివి, మిత్రుడు నీకు అది సహాయం చేస్తే రాముడి యొక్క రాముని యొక్క సహాయాన్ని పొంది తిరిగి సహాయం చేయాలని ఉద్దేశం మర్చిపోయావు నువ్వు అని చెప్పి కేకలు పెడతాడు. పెట్టంగానే వెంటనే ఆ సుగ్రీవుడు వచ్చి, లేదు లేదు వెంటనే హనుమంతుడు అందుకుంటాడు, లేదు లేదు మీరు ఎందుకు కోపిస్తున్నారు, అసలు మీకోసమే కదా నలుదిక్కులకు అందరు సైన్యాన్ని పంపించి ఉన్నాడు కదా, అందరూ వస్తున్నారు కదా, మీరు కోపించవద్దు అని చెప్పి చెప్తాడు. ఆయన అప్పుడు వచ్చి లక్ష్మణ సుగ్రీవుడు వచ్చి, రాముడు నీకెంతో నాకు అంతేను, నేను రామభక్తి కలవాణ్ణి, నేను అర్థం చేసుకో అని చెప్పి లక్ష్మణుని కౌగిలించుకొని, నేను ఇప్పుడే మీ వెంట రాముని వద్దకు వస్తున్నాను, పదండి పోదాం, మనం మనం పోయి అక్కడి నుంచి అందరినీ వానరులందరినీ అన్ని దిక్కులకు పంపిద్దాం పదండి అని చెప్పి బయలుదేరుతారు. రథం ఎక్కి వచ్చేస్తారు. దూరం నుంచి రథం దిగి సుగ్రీవుడు పరిగెత్తుకుంటూ రాముడు వెళ్ళిపోతాడు. పై కాళ్ళకు నమస్కరిస్తాడు. అప్పుడు రాముడు లేపి మాట్లాడ సుగ్రీవుడు మాట్లాడుతున్నాడు, స్వామి మీకు సీత అన్వేషణ కోసంగా నేను నలుదిక్కులకు అందరు వానర సైన్యం రమ్మని చెప్పాను, ఇప్పటికీ అంది అందరూ వచ్చి చేరి ఉన్నారు. వాళ్ళందరూ మహాబల బలపరాక్రమం కలవాళ్ళు, వాళ్ళు కోట్ల కొద్ది వాళ్ళు జనం ఆ వానర సైన్యం అంతా వచ్చేసారు. వాళ్ళు కులాచారం పైన చలమనే దాని మీద ఉండేవాళ్ళు, మందిర సమీపంలో ఉండేవాళ్ళు, మరియు మందర పర్వతం సమాన దేహం గలవాళ్ళు, నానా ద్వీపాల నుంచి వచ్చినారు వాళ్ళంతా. పర్వతాకులు కొంతమంది, లెక్కగా అందరిటువంటి కామరూపులు, మళ్ళీ వచ్చి దైవాంశ సంభూతులు, యుద్ధ విశారదులు. వాళ్ళు కొంతమందికి ఏనుగుకున్నంత బలం ఉంది, కొంతమందికి పది ఏనుగుల బలం ఉంది, కొంతమందికి పదివేల ఏనుగుల బలం ఉంది. అలా రకరకాలుగా ఉన్నారు వాళ్ళ బలం. కొంతమంది నల్లగా ఉన్నారు, కొంతమంది తెల్లగా ఉన్నారు, కొంతమంది ఎర్రగా ఉన్నారు. రకరకాల వాటితో మళ్ళీ తోకలు పొడవుగా ఉన్నాయి కొంతమందికి, కొంతమంది తెల్లగా స్ఫటికంలాగా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ రాక్షసులతో సమానమైనటువంటి బలపరాక్రమణ కలవాళ్ళు. అటువంటి యుద్ధ వీరులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రామ, నీ ఆజ్ఞ అయితే వాళ్ళందరినీ కూడా అన్ని దిక్కులకు పంపిస్తాం. కాబట్టి అందరిలో అందరూ అందరికంటే ముఖ్యమైన వాడు ఈ బల్లూకానికి అంతటికి అధినాయకుడు ఈ జాంబవంతుడు. ఇతడు గొప్ప పరాక్రమం కలవాడు. మరియు మన మన దా మీ మీ సైన్యంలో మీ సైన్యం అని చెప్తున్నాడు, మీ సైన్యంలో ఈ హనుమంతుడు ఇంకా గొప్పవాడు అని వివరించాడు. ఇంకా దీంట్లో నలుడు, నీలుడు, గవయుడు, గవాక్షుడు, గంధమాదనుడు, శరదుడు, ద్వివిదుడు, మైందుడు, గజుడు, పనస, బలిముఖ, దధిముఖ, సుషేణ, తారులు మరియు కేసరి, వీళ్ళంతా చాలా గొప్ప పరపరాక్రమణ కలవాళ్ళు. ఇటువంటి వాళ్ళంతా కూడా నీ సైన్యంలో ఉన్నారు రామ, ఇప్పుడు ఆజ్ఞాపించు, ఇప్పుడు ఏం చేయాలి, కర్తవ్యం అని చెప్పు అన్నాడు. అప్పుడు ఒక్కొక్కళ్ళకి కోటి మంది జ వానరులు కూడా ఉన్నారు అనగానే రాముడు చెప్తున్నాడు, ఓ సుగ్రీవ, వెంటనే సుగ్రీవుని కౌగిలించుకున్నాడు రాముడు. కౌగిలించుకొని ఇప్పుడు ఈ కార్యభార్యాన్ని నువ్వే నిర్వర్తించు, నువ్వే ఎక్కడెక్కడికి ఎలా ఏ మార్గాల్లో ఎవరిని పంపించాలో నువ్వే మార్గ నిర్దేశకం చెయ్యి అని సుగ్రీవుడికి చెప్పాడు. అప్పుడు సుగ్రీవుడు అన్ని దిక్కులకు అందరు వానరులు ఎలా వెళ్ళాలో అందరికి చెప్పాడు. దక్షిణ దిక్కుకు మాత్రము హనుమంతుణ్ణి, అంగదుణ్ణి, జాంబవంతుణ్ణి, నలుడిని, నీలుణ్ణి వీళ్ళందరినీ కూడా పంపించడానికి సిద్ధం చేశాడు. అప్పుడు బలిష్టమైన వాళ్ళందరినీ, బాగా తెలివైన వాళ్ళని ఒకే దిక్కుకు పంపిస్తున్నాడు. అప్పుడు రాముడు గమనించి హనుమంతుడిని పిలిచి ఒక ఉంగరం ఇచ్చి, ఇది నా నామాక్షరాలతో కూడుకున్నది, ఇది సీతకు చూపించు, నీ కార్యం నీకు సిద్ధిస్తుంది అని చెప్తాడు, నీకు శుభం జరుగుతుంది అని చెప్పి అని చెప్తాడు. చెప్పగానే అందరూ బయలుదేరతారు. అన్ని దిక్కుల్లో వెళ్ళిన వాళ్ళు అన్ని దిక్కుల్లో వెతకడం మొదలు పెడతారు. ఈ దక్షిణ దిక్కుగా బయలుదేరినటువంటి హనుమంతుడు వీళ్ళంతా కూడా పోతూ ఉంటే వాళ్ళ దారిలో పెద్ద రాక్షసుడు కనిపిస్తాడు వింధ్యపర్వత ప్రాంతంలో. వాడే రావణాసురుని అనుకొని వీళ్ళందరూ కలిసి సంహరిస్తారు. తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది, రావణాసురుడు అయితే మన చేతిలో మరణించి ఉండేవాడు కాదు, ఇతడు రావణాసురుడు కాదు నిర్ణయించుకుంటారు. కానీ వాళ్ళు తిరిగి తిరిగి బాగా దాహము ఆకలి అవుతుంటుంది. ఆ సమయంలో గుహలో నుంచి హంసలు అవి క్రౌంచ పక్షులు రావడం చూస్తారు. చూసి ఓహో ఇక్కడ నీటి ప్రాంతం లాగా ఉంది అని చెప్పి ఆ గుహలోకి అందరు వెళ్తారు. వెళ్తే అక్కడ మీద చీకటిగా ఉంటుంది. అప్పుడు అందరూ ఒకరి చేతులు ఒకరు పట్టుకొని అందరు కలిసి ఆ గుహలోంచి లోపలికి పోతారు. లోపలికి పోయిన తర్వాత చాలా దీపకాంతి లాగా వచ్చేస్తుంది వెలుగు. ఆ వెలుగులో హాయిగా పోయి చూస్తే అక్కడంతా చాలా రమణీయంగా ఉంటుంది. బాగా ఫలపుష్పాలతో కూడిన వృక్షాలతో చాలా దేదీప్యమానంగా వెలిగిపోతుంది ఆ ప్రాంతం అంతా కూడా. వనంలాగా ఉంటుంది ఆ ప్రాంతం. ఆ ప్రాంతం అంతా తిరుగుతారు. తిరిగిన తర్వాత అక్కడంతా భోజన ఫలపుష్పాదులే కాకుండా ఆ భోజన పదార్థాలు కూడా ఏర్పాటు చేసి ఉంటారు. అప్పుడు అవి చూసుకుంటూ వాళ్ళు లోపలికి ప్రవేశిస్తారు. ప్రవేశించి అక్కడ ఒక యోగిని కూర్చో ఉంటే ఆమెను చూస్తారు. ఆమె దగ్గరికి వెళ్ళి వాళ్ళు నమస్కరిస్తారు. అప్పుడు ఆమె, ఎవరు మీరు, ఎందుకు వచ్చారు, మా గుహలోకి మీరు ఎలా వచ్చారని అడుగుతుంది. అప్పుడు హనుమంతుడు చెప్తాడు, అమ్మా, అయోధ్య నగరానికి రాజు దశరథ మహారాజు, ఆయన యొక్క కుమారులు రాముడు లక్ష్మణుడు అనే వాళ్ళు తండ్రి ఆజ్ఞ ప్రకారంగా వాళ్ళు వనవాసం చేయడానికి వచ్చారు. ఆ సమయంలో రాముని యొక్క భార్య అయిన సీతామాతను రావణాసురుడిని ఒక రాక్షసుడు ఎత్తుకోపోయాడు. కానీ ఆ రావణాసురుడు ఎక్కడ ఉంటాడో మాకు తెలియక అతన్ని వెతుకుతూ మేము తిరుగుతున్నాం. అతన్ని సంహరించి సీతామాతను తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో మేము తిరుగుతుంటే మేము ఈ ప్రాంతంలోకి అడుగుపెట్టాం. మాకు చాలా ఆకలి దాహంగా ఉంది అని చెప్తారు. అంతకీ మీరెవరమ్మా, ఇక్కడెందుకు యోగినిగా ఒక్కతే కూర్చో ఉన్నారని అడుగుతాడు హనుమంతుడు. అప్పుడు ఆమె, నా విషయం తర్వాత చెప్తాను, ముందు మీ ఆకలి తీర్చు ఆకలి దప్పులు తీర్చుకోండి, తర్వాత నిదానంగా మనం కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్తుంది. అప్పుడు వెళ్ళి అందరూ ఆహారం తీసుకొని ఆ నీళ్లు తాగి వచ్చి కూర్చుంటారు. అప్పుడు ఆమె చెప్తుంది, నాకు హేమ అనే ఒక స్నేహితురాలుంది. ఆమె విశ్వకర్మ యొక్క కుమార్తె. ఆమె ఆమెది ఈ ప్రాంతం అంతా కూడా. శంకరుడు ఆమె శంకరుడి యొక్క భక్తురాలు. ఆమెకు శంకరుడు ఈ వనాన్ని ప్రసాదించాడు. ఆమె చాలా కాలం ఇక్కడే ఉండి తర్వాత బ్రహ్మలోకానికి వెళ్ళిపోయింది. బ్రహ్మలోకానికి పోతూ పోతూ ఆమె నన్ను ఇక్కడ పెట్టిపోయింది. నన్ను ఈ ప్రాంతాన్ని చూస్తున్నామని చెప్పి ఇక్కడ కొంతకాలానికి రాముని యొక్క కార్యం కోసంగా వానరులు వస్తారని వాళ్ళకు అన్ని ఏర్పాట్లు చేయమని చెప్పి నాకు మాట ఇచ్చి ఆమె వెళ్ళిపోయింది. ఆమె ఇచ్చిన మాట ప్రకారంగా నేను ఇక్కడ మీకోసం ఎదురు చూస్తున్నాను. కాబట్టి మీకు కావాల్సిన అన్ని ఏర్పాటు చేశాను. మీరందరూ కళ్ళు మూసుకుంటే ఈ గుహ బయటికి నేను చేరుస్తాను, మీరుగా వెళ్ళలేరు ఇక్కడి నుంచి. కాబట్టి మీరందరూ కళ్ళు మూసుకోమని చెప్తుంది. అందరూ కళ్ళు మూసుకోగానే ఆమె వెంటనే ఆ గుహ దాటిచ్చేస్తుంది. ఆమె ఇంకా వెంటనే రాముడి దగ్గరికి పోతుంది. పోయేసేసి ఆమె పేరు స్వయం ప్రభ. ఆమె నేరుగా రాజ రాముడి దగ్గరికి పోయేసి రాముణ్ణి sthotram చేస్తుంది. ఆమె ఆ సుగ్రీవుడితో లక్ష్మణుడితో కూర్చున్న ఆ రాముని sthotram చేస్తుంది. నీవు అక్షరుడవు పరుడవు, నీవు కథాశ్రవణ ఫలమునిచ్చుటకు కోసలరాజునకు త తపస్సు వల్ల పుట్టినవాడివి, కౌసల్య చేత ప్రార్థించబడగా జన్మెత్తిన వాడివి, నిన్ను బ్రహ్మవేత్తలు ఎంతో ప్రార్థిస్తూ ఉంటారు, నీవు త్రిగుణాతీతుడివి, గుణాశ్రయుడవు, గొప్పదే నీ విషయం, నిన్ను స్తుతించడం ఎలా, ఎంతో గొప్పవాడి, నిన్ను నేను స్తుతించగల శక్తి నాకెక్కడిది. కాబట్టి సంసార బంధం నుంచి తొలగించేవాడివి, సదా సద్భక్తుల యందు సాంగత్యంలో వాళ్ళకు మోక్షాన్ని ప్రసాదించేవాడివి, అటువంటి నిన్ను sthotram చేయగల శక్తి నాకెక్కడుంది మహానుభావ. కాబట్టి నాకు నా మనసులో ఎప్పుడు నీ నామస్మరణతో ఉండేటట్టుగా, నీ మనసే నీ యందే నా మనసు నిలిచి ఉండేటట్టుగా ఆ భాగ్యాన్ని కలిగించమని కోరుతుంది. అప్పుడు అనేక విధాలుగా sthotram చేసి చెప్తుంది. చెప్పిన తర్వాత రాముడు ఓ అమ్మా అట్లే అవుగాక అని చెప్పి నువ్వు బదరిక వనానికి వెళ్ళి అక్కడ నువ్వు నా నన్ను ధ్యానం చేస్తే నీకు నా పదం నా పరమపదం చేరుకుంటావు అని చెప్తాడు. అప్పుడు ఆమె అక్కడి నుంచి బదరికావనానికి వెళ్ళిపోయి అక్కడ రాముని ధ్యానం చేసి ఆయనలో ఐక్యమైపోతుంది అనడంతో మనకు ఈ ఆరో సర్గ పూర్తయిపోయింది. మనం ఈరోజు కిష్కింధకాండలో నాలుగు, ఐదు, ఆరు సర్గలు చెప్పుకున్నాం. ఏడో సర్గతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.